వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలోని శ్రీ మహాలక్ష్మీ వెంకటేశ్వర స్వామి రెండవ తిరుపతిగా పేరుగాంచిన ఈ ఆలయంలో నేడు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారా దర్శనానికి సిద్ధమైన వెంకటేశ్వర స్వామి ఆలయాలు రకరకాల పువ్వులతో అలంకరించి ఉత్తర ద్వారం గుండా శ్రీవాసుడిని అధిక సంఖ్యలో దర్శించుకున్న భక్తులు.
కైంకర్యం చేస్తున్నాను, మీరు స్వీకరించేవారు కదా అంటే, గోదాదేవి శిరోజంతో కూడిన ఏ మాల ఉందో అది నాకు పరమ ప్రీతిపాత్రమైంది కనుక దాన్ని తెమ్మని చెప్పి అర్చకావేశంగా చెప్పారట. అప్పుడు ఆ గోదాదేవి పవిత్రమైనటువంటి భావనతో ఆ స్వామికి సమర్పించుకున్నటువంటి పుష్పమాల కైంకర్యము శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి దివ్య క్షేత్రంలో నిత్యంగా జరుపబడుతూ వచ్చింది ఆనాటి కాలంలో. అలా ఆమె ఏదైనా వ్రతం చేసి స్వామి యొక్క అనుగ్రహం పొందాలి అని చెప్పి ఈ ధనుర్మాసంలో ముప్పై రోజులు రోజుకు ఒక పాశురము అంటే ఒక పాట, స్వామివారి యొక్క దివ్య గుణగణాలను గానం చేసేటువంటి పాటలనే పాశురాలు అని అంటారు. అలాంటి ముప్పై పాశురాలతో ప్రతి నిత్యము కూడా స్వామిని సేవించి చివరి రోజున భోగి రోజున స్వామివారిలో కళ్యాణమూర్తిగా ఆమె అన్వయించింది, స్వామిలో ఐక్యత చెందింది అని చెప్పి మనకు పురాణాలు చెప్తాయి. అదే ప్రాతిపదికగా భావించి దివ్య దేశాలన్నీ కూడా ఈ ధనుర్మాసాన్ని విశేషంగా నిర్వహిస్తూ ఉంటారు. అలా నిర్వహిస్తూ ఉండేటువంటి ధనుర్మాస ఉత్సవము భక్తాగ్రగణ్యుడు పరమ భాగవతోత్తముడైన నరసింహులు గుప్త యొక్క దివ్యమైనటువంటి భక్తి ప్రపత్తులకు మెరిసి స్వామి కొడంగల్లో వేంచేసి ఉన్నాడు. అలాంటి కొడంగల్ దివ్య క్షేత్రంలో మనం ఈ వ్రతాన్ని జరుపుకోవడము చాలా విశేషంగా ఆనందాన్ని మనము భక్తితో స్వామిని సేవించడము అనేటువంటిది మన పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. అయితే ఈ రోజున ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అనే పేరుతో పిలువబడేటువంటి పవిత్రాతి పవిత్రమైనటువంటి రోజు. స్వామి యోగ నిద్ర నుంచి మేల్కొని భగవంతుడు దివ్యములైనటువంటి తన ప్రేమమయములైన వాత్సల్య దృష్టులతో ముక్కోటి దేవతలను అలాగే అనేకములైనటువంటి ప్రపంచ సముదాయాన్నంతా కూడా తన ప్రేమమయములైన అమృత దృష్టితో చూసి అందరినీ కూడా కటాక్షించేటువంటి పవిత్రమైన దినము. ముక్కోటి దేవతలంతా కూడా రుద్రులు, అశ్విని దేవతలు, వసువులు మొదలైనటువంటి అనేకులైనటువంటి దేవతల సముదాయం అంతా కూడా వైకుంఠ ద్వారం దగ్గర స్వామివారి యొక్క దివ్య దర్శన మహాభాగ్యాన్ని ఈరోజు వైకుంఠ ఏకాదశి అనే పర్వదినాన అనుభవిస్తారు. ఆ స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవించి తరిస్తారు. అలాంటి దివ్య మంగళ విగ్రహ ద్వార దర్శన సందర్శనోత్సవమే మన దేవాలయంలో కూడా కొడంగల్ పట్టణంలో మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో జరుపుకోవడం జరిగింది. అందరూ కూడా తరించాలి, భగవద్ అనుగ్రహం అందరికీ కలగాలని ఆకాంక్షిస్తూ ఓం నమో వెంకటేశాయ.